దయచేసి ఈ యొక్క ఛానల్లో వస్తున్న ప్రతి మెసేజ్ను, ప్రతి వీడియోను మీరు విని చూసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. దేవుడు ఇంకా ఈ యొక్క ఛానల్ ద్వారా ఇంకా అద్భుతమైన వర్తమానాలు అందించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise lord.
కొలస్సీ సంఘస్థులతో కొలస్సీ సంఘానికి ఈ లేఖ రాస్తూ ఉన్నాడు. ఓ కొలస్సీ సంఘస్థులారా, ఇదిగో దేవుడు కృప చూపించి ఆయన యొక్క సత్య వాక్యమును వెల్లడిపరచుటకు కావలసిన అనుకూలమైన సమయము దేవుడు మాకు దయచేయనట్లు. ఏం దయచేయండి? అనుకూలమైన సమయము కావలసిన దాని గురించి దేవుడు మాకు దయచేయనట్లు మీ అనుదిన ప్రార్థనలో మీ అనుదిన ప్రార్థనలో మా గురించి ప్రార్థన చేయండి. ఎవరు చెప్తున్నాడు? అపోస్తలుడైన పౌలు గారు కొలసి సంఘముతో స్వయంగా తానే చెబుతూ ఉన్నాడు. అతను ఒక గొప్ప మరి దైవజనుడిగా ఉన్నాడండి. ప్రియులారా గమనించండి, తను మామూలు వ్యక్తి కాదు. అపోస్తలుడైన పౌలు గారు అనేకమైన మరి సంఘాలను కట్టిన వ్యక్తిగా ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు అనేకమైన సంఘాలకు ఆయన లేఖలు రాసిన గొప్ప దైవజనుడండి. ఏం రాశాడండి? సంఘాలకు లేఖలు రాశాడు, ఉత్తరాలు రాశాడు. ఓ సంఘస్థులారా, ఓ కొలసి సంఘస్థులారా, ఓ షాలేం సంఘస్థులారా, ఇదిగో మా కొరకు మీరు ప్రార్థన చేయండి, మా మా పరిచర్య నిమిత్తం మీరు ప్రార్థన చేయండి. దేవుడు అనుకూలమైన సమయము దయచేయలాగున మీ యొక్క అనుదిన ప్రార్థనలో మా గురించి ప్రార్థన చెయ్యండి అని పౌలు గారు సంఘాన్ని కోరుతూ ఉన్నాడు. ఎవరిని కోరుతున్నాడండి? ఎవరిని కోరుతున్నాడమ్మా? సంఘాన్ని. దైవ సేవకుడిగా ఉన్నటువంటి గొప్ప సేవకుడిగా ఉన్నటువంటి అపోస్తలుడైన పౌలు గారు సంఘాన్ని కోరుతూ ఉన్నాడు. ఎందుకు అంటే ప్రియులారా గమనించండి, సంఘమంతా కలిసి చేసే ప్రార్థన చాలా శక్తివంతమైంది. మామూలు ప్రార్థన అండి, ఒకరు చేస్తే అది కొంచెం మామూలుగా ఉండవచ్చు. సంఘమంతా కలిసి చేసే ప్రార్థన, ఒకసారి సంఘమంతా కలిసి చేసిన ప్రార్థన ఒక అద్భుతాన్ని చేస్తుందట. చెరసాలలో ఉన్నప్పుడు సంఘమంతా అత్యాసక్తితో చేసిన ప్రార్థనకు పునాదులు కదిలించబడ్డాయి. పిల్లలు గమనించండి. ఎంత అద్భుతం వచ్చింది. వారు చెరసాలలో ఉన్నప్పుడు సంఘమంతా అత్యాసక్తితో చేసిన ప్రార్థనకు చెరసాల పునాదులు ఒక్కసారిగా కదిలించబడ్డాయి. సంఘమంతా చేసే ప్రార్థన చాలా శక్తివంతమైంది. అద్భుతములు చేయగలిగిన ప్రార్థన సంఘస్థులది. ప్రియులారా గమనించండి. సంఘము నడిపించబడాలి అంటే, సంఘ సేవకుడు నడిపించబడాలి అంటే, సంఘము ఇదిగో అంచెలంచెలుగా ఎదిగింపబడాలి అంటే, సంఘమంతా కలిసి ఆసక్తితో చేసిన ప్రార్థన ఎన్నో అద్భుతములను చేస్తాయి. ప్రియులారా గమనించండి. అపొస్తలుడైన పౌలు గారు ఈ లేఖ రాస్తూ ఉన్నప్పుడు ఎక్కడున్నాడండి? జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నాడు. ప్రియులారా గమనించండి. చెరసాలలో ఉన్నాడు, బంధించబడ్డాడు, ఒంటరిగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి. ఆ జైల్లో ఉన్న ఆ సమయంలో కూడా ఇదిగో సంఘమంతా కలిసి చేసే ప్రార్థన అపొస్తలుడైన పౌలు గారికి ఎంత గొప్ప జ్ఞానాన్ని, ఎంత గొప్ప దైవ మర్మాలను బయలుపరుస్తూ ఉన్నాడంటే, అనేకమైన సంఘాలకు లేఖలు రాసే గొప్ప అవకాశము అక్కడ అతనికి కలిగింది. తను చెరసాలలో ఉండే, జైల్లో ఉండే నాలుగు సంఘాలకు నాలుగు పత్రికలు రాశాడు ప్రియులారా. ఎక్కడ ఉండి రాశాడు? సంఘముతో ఉండి కాదు, సంఘస్థులతో సహవాసం చేస్తూ కాదు, సంఘస్థులను అంటిపెట్టుకొని కాదు, సంఘంలో ఉంటూ కాదు, చెరసాలలో ఉన్నాడు, చెరసాలలో బంధించబడ్డాడు. బంధించబడిన అతను సంఘాన్ని ప్రార్థన కోరుతూ ఉన్నాడు. దేని కొరకు ప్రార్థన కోరుతున్నాడు? మరొకసారి చదవండి.
ప్రార్థన యందు నిలకడగా ఉండి
ప్రార్థన యందు అమ్మా మరియు
మరియు నేను బంధకములో
మరియు నేను బంధకములో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరచినట్లు.
కారణమైన గూర్చి నేను బోధింపవలసిన ఆ మర్మమును
ఏం ఏంటి వెల్లడిపరచాలంటే మర్మము. ఏ మర్మము? క్రీస్తును గుర్చినటువంటి మర్మము వెల్లడిపరచుటకు, క్రీస్తును గుర్చినటువంటి మర్మాన్ని బయలుపరచుటకు కావలసిన జ్ఞానము దేవుడు నాకు దయచేయలాగున, కావలసిన నడిపింపు దేవుడు నాకు దయచేయలాగున, కావలసినటువంటి ఆత్మ నడిపింపు, ఆత్మ భారము దేవుడు నాకు దయచేయలాగున ఏం చేయాలి? మర్మం అంటే ఏంటమ్మా? మర్మం ఒక ముక్కలు అయిపోయింది, దాంట్లో ఏమున్నది ఇంకా? కావలసిన జ్ఞానము దేవుడు అనుగ్రహిస్తే ఆ మర్మాలను బయలుపరిచే శక్తి దేవుడు నాకు అనుగ్రహిస్తే దాన్ని వెల్లడిపరచుటకు చదువుమా.
ఆ మర్మమును వెల్లడిపరచు
ఆ మర్మమును వెల్లడిపరచుటకు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థన చేయండి.
వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థన.
ఏం చెప్పండి ఎందుకంటే అమ్మ ఇక్కడ అండి, మర్మము వెల్లడిపరచుటకు వాక్యము చెప్పుటకు ఏం కావాలి? అనుకూలమైన సమయము కావాలి. ఇదిగో ఇవన్నీ దేవుని యొక్క సేవా పరిచర్యలో ఉన్నటువంటి సేవకునికి సంబంధించిన మాటలు మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. సేవకుడే మాట్లాడుతూ ఉన్నాడు. గొప్ప సేవకుడు, మామూలు సేవకుడు కాదు. ఎన్నో లక్షల ఆత్మలు సంపాదించిన గొప్ప వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు పిల్లల గురించి. సంఘం సంఘం గురించి ప్రార్థించాల్సిన బాధ్యత సేవకునికి ఉన్నది. సేవకుని గురించి ప్రార్థించాల్సిన బాధ్యత చెప్పండి అమ్మా, సంఘానికి కూడా ఉంది. ఏంటి? సేవకుడు కేవలం సంఘానికి ప్రార్థన చేస్తే సరిపోదు. సంఘానికి ప్రార్థన చేయాలన్నా, సంఘాన్ని నడిపించాలన్నా, వాక్యము చెప్పాలన్నా, ఆ మర్మాలను బయలుపరచాలన్నా, ఆ అనుకూలమైన సమయం రావాలన్నా ఎవరు ప్రార్థన చేయాలి? సంఘం ప్రార్థన చేయాలి. సంఘం ఎప్పుడైతే ఇదిగో సేవకుని పట్ల కానీ, సంఘం పట్ల కానీ, దేవుని పట్ల కానీ ఆసక్తి కలిగి, ఇదిగో ఆపేక్ష కలిగి ఎప్పుడైతే తహతహలాడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి పూనుకుంటారో అప్పుడు సంఘంలో అద్భుతాలను చూస్తాం కూడా, ఆశ్చర్యమైన కార్యాలను చూస్తాం. పిల్లలు గమనించండి. సంఘం అంతా కనుక ఒక్కసారి ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తే సంఘం ఈ స్థితిలో ఏంటి ఆసక్తి కలిగి ఎవరు? సేవకుడా? సేవకురాలా? ఎవరండి? గట్టిగా చెప్పండి, మనం తెలియదా? ఎవరు చేయాలి? సంఘమంతా, సంఘస్థులందరూ కూడా సంఘం పట్ల బాధ్యత కలిగి, దేవుని యందు భయము కలిగి, ఇదిగో సంఘము మరి నాది, సంఘములో నేను ఒక పాలిభాగస్తులను, సంఘములో నేను క్రీస్తు శరీరములో నేను ఒక అవయవంగా ఉన్నాను కదా, నేను సంఘము గురించి ప్రార్థించాల్సిన వాడు అని భారం తీసుకొని, బాధ్యత తీసుకొని కనుక సంఘం అంతా కనుక ప్రార్థన చేయడం మొదలు పెడితే ప్రియులారా గమనించండి, జరిగే అద్భుతాలు అసలు వివరించడానికి కూడా సరిపోదు, సరిపోతుందండి. ఇక్కడ ఉన్న మీరందరూ కనుక ప్రార్థన చేస్తే ఖచ్చితంగా గమనించండి, ఇక్కడ ఉన్నవారు చాలు, ఇక్కడ ఉన్న మీరందరూ కనుక సంఘం పట్ల భారం కలిగి, బాధ్యత కలిగి, ఇదిగో సంఘం పట్ల వేదన కలిగి, దేవుని యందు భయము కలిగి, సేవకుని పట్ల మరి ప్రార్థించాల్సిన బాధ్యత కలిగి మీరందరూ కనుక ప్రార్థన చేస్తే
ఈ కంపౌండ్ సరిపోదు పిల్లలు. ఏంటి? ఈ కంపౌండ్ సరిపోదు,
ఈ మందిరము సరిపోదు, ఈ కంపౌండ్ కూడా
సరిపోదు. ఎప్పుడు ఆ కార్యం జరుగుతుందండి? ఎప్పుడు జరుగుతుందమ్మా? గట్టిగా చెప్పాలి, ఆమె తిన్నారా లేదా? సంఘం అంతా ప్రార్థన. నీవెవరమ్మా? నీవెవరు అయ్యా? నీవెవరు? సంఘంలో ఒక సభ్యుడు. అంటే క్రీస్తు శరీరంలో ఒక అవయవంగా ఉన్నావు, క్రీస్తు శరీరంలో ఒక భాగముగా ఉన్నావు, క్రీస్తు శరీరంలో ఒక పార్ట్గానే ఉన్నావు. శరీరానికి ఒక చోట దెబ్బ తగిలితే శరీరం అంతా ఎలాగైతే స్పందిస్తాదో, సంఘంలో ఇదిగో బలహీన పరిస్థితులు వచ్చినప్పుడు సంఘం అంతా ప్రార్థించాల్సిన అవసరత ఉన్నది.
లేదంటారా ఏండి? సంఘమంతా ప్రార్థించాల్సిన అవసరత ఉన్నది.